శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలోని ప్రభుత్వ పాఠశాలలో దారి తప్పిన గురువులకు విద్యార్థులు బడితపూజ చేశారు. అసభ్యంగా ప్రవర్తిస్తున్నారంటూ పట్టలేని ఆవేశంతో ఊగిపోయారు. అంతే, చేతికందిన వాటితో ఉపాధ్యాయులను చితక్కొట్టి వదిలారు. గత కొంతకాలంగా డ్రాయింగ్ టీచర్, ఇంగ్లీష్ టీచర్ తమను లైంగికంగా వేధిస్తున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. వారి ఆగడాలు ఎక్కువ కావడంతో ఈ విషయాన్ని ఎవరూ పట్టించుకోకపోవడంతో తామే రంగంలోకి దిగి ఇద్దరిని చిత్తుగా కొట్టారు. విద్యార్థినులకు తోడు వారి కుటుంబ సభ్యులు కూడా ఉపాధ్యాయులకు దేహశుద్ధి చేశారు. కాగా ఈ విషయాన్ని తెలుసుకున్న పోలీసులు రంగంలోకి దిగి కీచక టీచర్లను అదుపులోకి తీసుకున్నారు.
వస్తాడని అట. డ్రాయింగ్ మాస్టర్ ఎలాగా ఇలాంటి బొమ్మల బాగా వస్తాడని మీరు అవేర్నెస్ తేవాలంటే నా బాగా వస్తాడు.
ఇది ఎవరే సార్? డ్రాయింగ్ మాస్టర్.
డ్రాయింగ్ మాస్టర్ ఇదిగోండి, చూడండి మాస్టర్, చూడండి. ఆటో వాడి దగ్గరికి ఒక లేడీ వెళ్ళి నాకు ఆటో బేరం కావాలంటే వాళ్ళిద్దరు మధ్యలో ఇది మెదులుతుందట. ఇద్దరు కౌగులు ఆటో వాడున్న పిల్లన్న డ్రాయింగ్ నేర్పుతున్నారు.
ఇదంతా డ్రాయింగ్.
చందమామ వేసి చందమామకి ఇద్దరు ఒక ఆడ.